Chandrababu ప్రజల్ని మోసం చేశాడు, ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు chandrababu, సంక్షేమ పథకాల విషయంలో అందరికీ మోసం చేశారని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
అవును అవును, ఈ మధ్య నేను నేను ఉన్నానండి మన వైసీపీ అంటే ఈ మధ్య ఈ వన్ అండ్ హాఫ్ మంత్ ఈ one and half year silent ఉన్నారు మరి ఎందుకో. మరి ఇప్పుడు ఎందుకు లేచింది, లేదో ఏదో లేస్తుంది, ఏదో వాళ్ళకి ఏదో కనిపించినట్టు, అంటే ఏదో ప్రభుత్వం ఇది పోయినట్టు, వాళ్ళు ఏదో ఎప్పుడే ముఖ్యమంత్రి అయినట్టు జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో అంటే వాళ్ళకు ఎక్కడ లేదండి క్యాడరు. క్యాడర్ పూర్తిగా మనం గతంలో గత వైసీపీ ప్రభుత్వం ఎట్టున్నాము, ఈ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు ఎలా ఉన్నారు అనేది తెలిసిపోయింది. తెలిసిపోయి వాళ్ళు పెట్టే కార్యక్రమాలు ఎక్కడే కానీ జనాలు రాక, కార్యకర్తలు రాక, పెయిడ్ ఆర్టిస్టులు తెచ్చుకొని ప్యాకేజ్ ఆర్టిస్టుతో ఏదో ఆయన వస్తామంటే శవాలు, జగన్మోహన్ రెడ్డి వస్తామంటే శవం రావాలి, లేకపోతే ఏదైనా ఒక సెన్సేషన్ జరగాలి, అది తప్ప జగన్ అండి జగన్మోహన్ రెడ్డి గారు మేము చెప్తుంటే యాక్చువల్గా మాది కూడా కడపే, రాజశేఖర గారిని మేము గౌరవిస్తాం వాళ్ళు లేదు. ఎందుకంటే ఆయన ఆయన కూడా కొన్ని ఒక లోపల ఏదైనా చేసి ఉండొచ్చు కానీ బయట ప్రజలకు అంతా చేశారు. అదే బాటలోనే అంటే ఆయనకి ఆయన కూడా నాకు తెలిసి ఎన్టీ రామారావు అభిమానండి, అంటే పొలిటికల్ కాకపోయినా సినీ ఫీల్డ్గా ఆ దృష్టిలో ఎప్పుడైనా ఆయన అప్పుడు రాజకీయాలు అండి, అప్పుడు రాజకీయాలు గత వేరు, తర్వాత కొత్త రాజకీయాలు రాష్ట్రంలో ఎవరు చూశారండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారండి. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మన అసెంబ్లీ జరిగితే అదేదో వాళ్ళ గుత్తాధిపతి అయినట్టు అంటే అంటే కూడా అండి ఈ కొంతమంది ఉన్నారండి, రోజా గారని, ఈ కొడాలి నాని, ప్లస్ ఇంకా కొంతమంది మన మన పార్టీ నుంచి కూడా చాలామంది కూడా మన చెప్పుకోవాలి పేరు చెప్పుకుంటే మన తెలుగు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చాలామంది తెలుగుదేశం పార్టీలు కూడా ఇక్కడి నుంచి అక్కడ పోయారు. మరి వాళ్ళకి ఏమి ఇక్కడ తక్కువేం తెలియదు తెలుగుదేశం పార్టీలో వాళ్ళు. మేము తెలుగుదేశం పార్టీ చెప్పి chandrababu పోయినా అంటే ఏదో జగన్మోహన్ ఏదో ఇస్తాడని పోయారు. లాస్ట్ చివరికి ఏమైందో వాళ్ళ పరిస్థితి అర్థం కాల అర్థం అర్థం కాల పరిస్థితి అయింది. ఈరోజు మళ్ళీ గత one and half month year ఎక్కడే కానీ నెరవేర్చలేదు. ఈ మధ్య మొన్న సిగ్గుండాలండి, చిన్నపిల్లలు మొన్న ఒక మాస్క్ అసెంబ్లీ పెట్టారు.
ఎస్ అంటే
మేము కూడా నేను కూడా చూశాను నేను కూడా చూశానండి. అసలు వాళ్ళు అది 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 నేర్చుకోండి, వాళ్ళ వాళ్ళు కనీసం ఒక సంవత్సరం ట్రైనింగ్ తీసుకోండి. ఆ చిన్నపిల్లల దగ్గర వైసీపీలో ఉన్న అందరూ చెప్పగానే కొంతమంది అంటే మెజారిటీ మెంబర్స్ మాత్రం వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకోండి. అంటే జనరల్గా ఎవరైనా కూడా పెద్దవాళ్ళు అనుభవం వాళ్ళ దగ్గర తీసుకుంటారు ట్రైనింగ్. కానీ ఈ వైసీపీలో ఈ నాని నాని కావచ్చు, ఈ రోజా కావచ్చు, పేరు నాని కావచ్చు, ఇంకా కొంతమందిగా వాళ్ళంతా కూడా వీళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళకు రాజకీయాలు నేర్చుకోవచ్చు. కానీ ఈ మధ్య అంటున్నాడు అంటే
అంటే అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, చంద్ర chandrababu లోకేష్ పిల్లలతో రాజకీయాలు చేపిస్తా ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో జగన్ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు, పవన్ కళ్యాణ్ కానీ ఇటు లోకేష్ కానీ అందరినీ విద్యా వ్యవస్థలు మొత్తం నాశనం చేశారని చెప్పి అంటున్నారు.
మార్పులంటే మీ కార్యక్రమాలకు పిల్లలు తీసుకుపోవడము, లేకపోతే మీ బ్యాగుల పైన మీ అన్న జగనన్న రాసుకోవడము, ఈవెన్ కోడిగుడ్ల పైన కూడా రాసుకున్న బతుకు మీది. ఎందుకంటే మేము పబ్లిక్ అండి, మాకు పార్టీ కాదు. ఈరోజు ప్రభుత్వం గత ప్రభుత్వం చూసాం, అంతకుముందు ప్రభుత్వం చూసాం. మధ్యలో గత ప్రభుత్వం ఒక వ్యవస్థ జరిగింది, తర్వాత ఎన్టీ రామారావు కొంచెం ఒక వ్యవస్థ జరిగింది, తర్వాత కంటిన్యూ అవుతుంది అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి వచ్చి రాష్ట్రంలో భయ ఆందోళన ఎప్పటి వినని భాష, రకరకాల వ్యవస్థలను మేనేజ్ చేసి ఈవెన్ సుప్రీంకోర్టు జడ్జిని కూడా రమణ గారినండి, ఎంత అన్యాయం అండి. అంటే వాళ్ళు ఏదైనా మేనేజ్ చేస్తారనే బెదిరి, అంటే మేనేజ్ చేయకపోతే ఇరకపోతే బెదిరిస్తారు, లేకపోతే చంపేస్తారు. అదండి వాళ్ళ రాజకీయాలు. అందుకేనండి జనాలు తెచ్చిపోయిందండి. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎందుకు ఈరోజు ఈ రోజుకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు పోయాడో ఆయన తెలుసుకోవాలి ఆయనే. ఎందుకంటే వాళ్ళ భాష, వాళ్ళ తీరు, వాళ్ళ వాళ్ళ నడవడిక, వాళ్ళ పరిపాలన అండి. ఇక్కడ ఈరోజు chandrababu నాయుడు గారు ఎంతనే వయసు? డెబ్బై సంవత్సరాలు అండి. ఆయన మొన్న మొన్న విపత్తు వస్తే ఎట్లా అండి ప్యాంటు పైకెత్తుకొని నడిచాడండి జగన్మోహన్ రెడ్డి గారు. చూసారా మీరు? చూసారా మాకు తెలియదు కానీ మేమే చూసామండి. ఫ్లైట్లో హెలికాప్టర్ ఉంటుందా, అవును, ఆ హెలికాప్టర్ నుంచి మనకి ఏం కనిపిస్తుందో మాకు తెలియదండి. ఆ పైన చూశాక అప్పుడే అయిపోయింది చూసినట్టు. కానీ ఈవెన్ కడపకు వస్తే పరదాలు కట్టుకునే ముఖ్యమంత్రి అండి. అతను ముఖ్యమంత్రి కూడా, అతను ముఖ్యమంత్రి మన వాళ్ళు లేదండి. నాకు తెలిసి అంతో ఎంతో ఈ chandrababu గారు బా అంటే రాజశేఖర రెడ్డి గారు కొడుకు కదా, ఏదో చేస్తాడు ఆయన కూడా బాగా చేస్తాడు కూడా జనాలు ఓటేసి తప్ప అతనికి ఎవడండి? అతను తండ్రి పదవిని అడ్డు పెట్టుకుని వేల కోట్లు స్కామ్ చేసిన అతను chandrababu మీద దొంగ కేసు కట్టి మొన్న చూడండి క్లీన్ చిట్ మా నాయకుడు, అది మా నాయకుడు మా నాయకుడు ఇది మీరండి. ఎన్ని కేసులు అండి? పదమూడు ఈడీ కేసులు, సిబిఐ కేసులు. ముందు అక్కడి నుంచి బయటికి రండి. ఈవెన్ పదహ పద దాదాపు ఆరు సంవత్సరాలు పదవి అడ్డు పెట్టుకుని కోర్టుకు రాకుండా నువ్వు ఏదో కోర్టుకు వస్తే ఏదో అయితే ఏమైందండి మేడం? ఏమైంది? నువ్వు వ్యవస్థకు నువ్వు కోర్టుకు నువ్వేం తోపు కాదండి. నువ్వు కూడా యాజ్ ఏ కైండ్వే సామాన్య వ్యక్తి కోర్టులో నువ్వేం నీకు ఉండొచ్చు, ఏదైనా వస్తే ఏదో అవుతుంది, ఏమీ కాదు, నువ్వు కాలు రావచ్చు. పోయిందండి ఆ కాలు, పట్టించుకునే కాలు పోయినాయి, ఇప్పుడు ఏం లేదు.
అంటే ఇప్పుడు సార్ మీరు కడప అంటా ఉన్నారు, మరి ఎలక్షన్స్ రాబోయే ఎలక్షన్స్లో కడపలో ఎలా ఉంటుంది అంటారు?
మనం చూసిన ఎగ్జాంపుల్ చూసాగా వాళ్ళు గుత్తాధిపతి అనుకున్నారండి, జనాలు అక్కడక్కడ రాయేసి అక్కడ కొట్టి బెదిరించారు. దానికి ఎగ్జాంపుల్ మనం చూపించారు చూడండి. రియల్ ఎలక్షన్ పులివెందుల ఎలా ఉన్నాయి? జెడ్పీటీసీ ఎలక్షన్ ఎలా జరిగింది? వన్ సైడ్ వన్ వేగా జరిగినాయి, వారు వన్ సైడ్ లాగా జరిగినాయి. ఎక్కడ మా ఊరు నేను తోపని చెప్పుకుంటే పులివెందుల్లో డిపాజిట్ కోల్పోయిన వ్యక్తి నీ మీద ఎవరు తెలుసా? కొత్తమ సింహం, బీటెక్ రవి. అందరిని పిలుచుకునేమో మా వాడు కొండాడితే ముందు మేము అంటే రాజకీయ లైఫ్ ఇస్తే నీకు కనీసం నువ్వెవరో తెలియని పరిస్థితిలో సతీష్ రెడ్డిని నాలుగు సార్లు నీకు ఎమ్మెల్యే పదవి ఇచ్చి బీఫామ్ చేసే నువ్వు లోపాలకు ఒప్పందం చేసుకొని తిరుచిపోతలే. ఈరోజు లోపాలు చేసుకొని ఈరోజు ఆ రోజు మాకు తెలిసిందంటే ఇప్పుడు దాకా మా పార్టీ తెలుగు chandrababu గారు చేసిన తప్పేందంటే అవన్నీ ఆయన చూడలేకపోయారు. ఆయన ఆల్రెడీ ఈ ఇరవై సంవత్సరాలు లోపాలకు ఒప్పందం చేసుకుని ఆయన ఆయన తీసుకొని చేసుకొచ్చాడు. ఈ రోజు కొదమసింహం వచ్చిన తర్వాత మొత్తం వాళ్ళది తెలిసిపోయింది. ఈరోజు జెడ్పీటీసీ బ్రహ్మాండం గెలిచింది. రేపు బ్రహ్మాండంగా కడప నగరంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. సెవెన్ రోడ్ సెవెన్ రోడ్ల పైన కడతాం.
మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి విజయడంకా మోగిస్తాడు, టీడీపీ పార్టీ అదర్పాకాన్ని తొక్కుతాడని చెప్పి అంటున్నారు.
ఎవరు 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 అంటే ఆయన అంటాడండి, ఏ చెప్పుకోదు కండి.
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
ఇప్పుడు కార్యకర్తలు అడ్రస్ లేరండి, వాళ్ళకి ఏదో వాళ్ళ ఉల్లాసం కోసం చెప్పాలి కాబట్టి తప్ప ఆయనకు లోపల దడ పడుతుందండి. పులివెందుల రేపు గెలుచుకున్నా లేదా, పులివెందుల గెలుచు ఆయన బయటికి అది మేకపోతు గాంభీర్యం అంటే ఏంటో మీకు తెలుసండి? మేకపోతు గాంభీర్యం అంటే పల్లెటూరులో, మరి మీకు ఐడియా ఉంది నాకు తెలియదు. అలాగనే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల చేయి జారిపోతుంది భయంతో అంటున్నాడండి. ఆయన గెలిచిపోయింది ఎక్కడ ఏం లేదండి, క్లోజ్ చాప్టర్. ఇప్పుడు మూడు సింహాలు వచ్చాయండి దేశానికి. మూడు సింహాలు అంటే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కాదు, మోడీ గారు ఈరోజు విజయనగరం నాయకుడు chandrababu నాయుడు గారు. ఈయన chandrababu నాయుడు గారిని ఆ రోజు ఉన్న బీజేపీ అగ్రనాయకుడు వాజ్పేయి కావచ్చు, అద్వానీ గారు కావచ్చు, ఎంతో గౌరవించే వ్యక్తి ఆయన. ఎందుకంటే విజయనగరం నాయకుడిని ఈయన ఎవరైనా ఇక్కడైతే ఎవరైనా పిలిచారని అతనికి అతను కనీసము ఒక ఇక్కడ ఫారెన్ బాగుంటే టికెట్ తీసుకొని పాస్పోర్ట్ అక్కడ తెచ్చుకొని టైం తీసుకుపోవాల్సిన పరిస్థితి అతను ఈరోజు. ఏమంటే కొంతమంది సి కేటగిరీ వాళ్ళకి తెలియదండి, వాళ్ళకి చదువు తక్కువైంది. కడపలో కూడా కడపలో రాష్ట్రంతో పాటు సి కేటగిరీ కొద్ది మొత్తం ఏంటంటే ఏదో వాళ్ళ నాయన కూడా జగన్మోహన్ రెడ్డి కాదు కాదు తెలియదు. మేము చెప్తున్నామండి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న కాదండి, అతను వేరు ఇతను వేరు. తండ్రికి కొడుకు పుడితే కొడుకు ఈక్వల్ ఉంటాడా? కాదు. జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు, ఫ్యాక్షనిస్టు. అతను దోచుకోవాలో దాచుకోవాలో తెలుసు, అతను నమ్మినాన్ని ముట్టేసి తెలుసు, ముట్టేసి తెలుసు. ఈరోజు ఎంతమంది తల్లికి చెల్లికి చెల్లికి ఆస్తి లేదు, తల్లికి అన్నం పెట్టలేదు. ఎట్టండి అది కొనసాగండి రాష్ట్రంలో. కాబట్టి ఏమండి మాకు బహుశా మాకన్నా రాష్ట్రం చాలా మంది తెలుసు జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన బాధ్యత అన్నీ కూడా అండి. ఆయన ఏదో బెదిరిస్తాడు అంటే ఏ అంత సినిమా ఏం లేదు అక్కడ. మీరు అనుకునే దానికి ఎగ్జాంపులే మా బీటెక్ రవి గారు. ఆడ కొదమ సింహం ఉంది, మన వచ్చారు నాదినాడే గారు గోల్డ్ డబ్బులు తడుకోమన్నాడు. మన బీటెక్ రవి గారు ఏమో సార్ ఏదో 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 అక్కడ వాళ్ళ చిన్న ఇంట్లో చంపుకున్నారు, అంత మాత్రం అది మీ చిన్న చంపుకున్నారు. చట్టమే చట్టమని చేసుకోవద్దు, అది వేరు, అది వేరు. మీ చిన్న చంపుకున్నారు అంత మిగతా మిగతా కోసం, కానీ చట్టమే ఒకటి ఉంది. జిల్లా ఎస్పీ గారు ఆ లాండ్ పని చేసుకుపోతుంది. కాకపోతే ఈరోజు మిగతా వాళ్ళు కూడా బెదిరించంటే ఇక్కడ భయపడే ఊళ్ళేనండి. దానికి మా వాడు ఇక్కడ చాలండి, మాకు అదే పులివెందులో సింహం చాలండి. కాబట్టి అది ఏం జరగదు, మీరు అనుకున్నంత ఏం లేదు. ఏం క్లీన్ స్క్రీన్ చేస్తాము. పులివెందుల అయితే కాపాడుకోండి. మేము కూడా చెప్తున్నామండి, మేము గతంలో ఇప్పుడు చెప్పాము, మీరు అడుగుతున్నారు అయ్యా పులివెందుల కాపాడుకోయా, దానికి ఎగ్జాంపుల్ మేము చూడయ్యా, డిపాజిట్ గలైపోయిందయ్యా, మీ మీ నీ అరుకోలో నీ మండలమే అయిపోయిందయ్యా.